పునర్నవి భూపాలం ఉయ్యాల జంపాల మూవీతో సెకండ్ హీరోయిన్గా సక్సెస్ని అందుకుంది. ఆ తర్వాత కొన్ని మూవీస్లో హీరోయిన్గా మళ్ళీ మళ్ళీ ఇది రాను రోజు అనే సినిమాలో మంచి పాత్రలను పోషించింది. పునర్నవికి మూవీస్ కన్నా బిగ్ బాస్ మంచి క్రేజ్నిచ్చిందనే చెప్పాలి. ముఖ్యంగా హౌస్లో ఉన్నప్పుడు రాహుల్తో ఫ్రెండ్షిప్ కారణంగా తనకెంతో పాపులారిటీ వచ్చింది. బిగ్ బాస్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయ్యే వరకు రాహుల్ పునర్నవిల గురించి ఎన్నో వీడియోస్ వచ్చాయి. అలాగే ఆ తర్వాత కొన్ని వెబ్ సిరీస్లో ఫుల్గా ప్రమోషన్స్లో కూడా పాల్గొన్న పునర్నవి హయ్యర్ స్టడీస్ కోసం ఫారెన్ వెళ్ళింది. ఆ తర్వాత సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ప్రస్తుతం పునర్నవి షేర్ చేసిన ఓ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. పునర్నవి ఓ అబ్బాయి పక్కన కూర్చొని happy birthday to one and only అంటూ హార్ట్ సింబల్ని షేర్ చేస్తూ 28 looks good on you అంటూ తెలిపింది. పునర్నవి పక్కన ఫేస్ కనిపించకుండా కూర్చున్న ఈ వ్యక్తి ఎవరు? తన బాయ్ ఫ్రెండే అయి ఉంటాడు. ఒక్క ఫోటోతో మా అందరి హార్ట్ బ్రేక్ చేసావు పునర్నవి, మరి రాహుల్ పరిస్థితి ఏంటి అంటూ పునర్నవి సోషల్ మీడియా అకౌంట్కి చాలా మంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇన్ని కామెంట్స్ వస్తున్నప్పటికీ పునర్నవి ఏ ఒక్క కామెంట్కి కూడా రియాక్ట్ అవ్వడం కానీ రిప్లై ఇవ్వడం కానీ జరగలేదు. మరికొందరైతే అతను తన బాయ్ ఫ్రెండ్ కాదు తన తమ్ముడు అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి పునర్నవి క్లారిటీ ఇస్తే కానీ ఈ విషయం గురించి తెలియదు.